నమస్తే, జర్నలిస్ట్ టీవీ న్యూస్ కు స్వాగతం. మహిళలు బహిరంగ ప్రదేశాలకు వెళ్లే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఖమ్మం పట్టణ ఏసీపీ ఎస్వి రమణమూర్తి కోరారు. గత కొంతకాలంగా చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ఇద్దరు అంతర్జిల్లా దొంగలను టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుకున్నట్లు విచారించారు. టూ టౌన్ సిఐ బాలకృష్ణ ఆధ్వర్యంలో ఎన్ఎస్టీ రోడ్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై అనుమానాస్పదంగా కనిపించినట్లు వివరించారు. ఇద్దరు వ్యక్తుల బ్యాగులు తనిఖీ చేయగా పలు దొంగతనాలు చేసిన బంగారు, వెండి వస్తువులను గుర్తించినట్లు తెలిపారు. ముస్తఫా నగర్ ప్రాంతంలో నివాసముంటున్న కారు డ్రైవర్ చల్లా వెంకటేశ్వర్లు, భద్రాచలం ప్రాంతానికి చెందిన దేవనబోయిన మహేష్ను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పదహారు లక్షల రూపాయల విలువైన బంగారు, వెండి, ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. దొంగతనం జరిగిన సమయంలో కొందరు బాధితులు పోలీసులకు తప్పుడు సమాచారం ఇస్తున్నారని పేర్కొన్నారు. రోల్డ్ గోల్డ్ పోయినా నిజమైన బంగారం పోయిందని చెప్పడం, చోరీకి గురైన బంగారానికి బదులుగా మరింత పోయిందని పోలీసులను తప్పుదోవ పట్టించడం సరికాదన్నారు. వాస్తవానికి విరుద్ధంగా ఫిర్యాదు చేసే వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమావేశంలో ఏసీపీలు సర్వర్, సిఐ బాలకృష్ణ, భానుప్రకాష్, కరుణాకర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
టౌనును బయట ఏపీలో పదిహేను కేసులు ఉన్నాయి. అతన్ని వాళ్ళు పట్టుకున్నాము. అతని దగ్గరికి వెళ్ళి మనము నూట ఇరవై ఏడు గ్రాముల బంగారము, ఐదు వందల గ్రాముల వెండి, ఒక టీవీ, సౌండ్ బాక్సులు, మూడు మోటార్ సైకిల్స్ ఆ పక్కకు ఉన్నాయి. అవి చేసిన దాన్ని చైన్ స్నాచింగ్స్, ఇతను నాలుగు చైన్ స్నాచింగ్స్ కూడా చేసినాడు. మన ఆ చైన్ స్నాచింగ్స్ చేసిన దాంతో కొద్దిగా డబ్బులతోని బండ్లు కూడా కొనుక్కున్నాడు అతను. ఆ బండ్లు కూడా రికవరీ చేస్తున్నాం. అందు మూడు బండ్లు, టీవీ, సోనీ ఇంచ్ టీవీ, నాలుగు సౌండ్ బాక్సులు ఉన్నాయి చేస్తున్నాము. ఈ టౌన్లో మొత్తము పదిహేడు కేసులు చేసినాడు అతను. పదిహేడు కేసుల్లో నాలుగు చైన్ స్నాచింగ్స్ ఉన్నాయి. రెండేమో టూ టౌను, రెండేమో అర్బన్, రెండు అర్బన్ చైన్ స్నాచింగ్స్ ఉన్నాయి. తర్వాత మిగతావి పదమూడు హెచ్బి బై నైట్స్ ఉన్నాయి, అంటే రాత్రిపూట దొంగతనాలు చేసినవి ఉన్నాయి. ఈ కేసులు కాక మా రూరల్లో రెండు కేసులు ఉన్నాయి, బోనకల్లో రెండు కేసులు, కామేపల్లి ఒకటి, వేంసూరులో ఒకటి, ఏన్కూరు ఒకటి, సత్తుపల్లి ఒకటి, కొత్తగూడెం త్రీ టౌన్లో ఒక కేసు ఉంది. మొత్తం ఇరవై ఆరు దొంగతనాలు చేసినాడు అతను. అయితే మన టౌన్లో పదమూడు కేసుల్లోనూ మళ్ళీ రూరల్లో చూస్తుంటే మాకు ఇక్కడ ఒకటి ఖమ్మంలో ఒకటి ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, బంగారం తక్కువ పోయినా కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు, రోల్డ్ గోల్డ్ పోయినా కూడా గోల్డ్ అంటున్నారు. ఒక తులం పోతే పది తులాలు అని చెప్తున్నారు. ఏమో మరి అదే, లేకపోతే లేకపోతే పోలీసు వాళ్ళు ఇస్తారు అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో అర్థం కావట్లేదు. పది తులాలు సగం ఇస్తారని చెప్పి ప్రచారం అయిందో ఏమో. అసలు ఒక దాంట్లో అయితే అసలు ఏమీ పోలేదు, ఏమీ పోలేదు, బంగారమే పోలేదు, కానీ వాళ్ళు పది తులాలు రాసినారు. అసలు మాకే ఆశ్చర్యం వస్తుంది, ఎట్లా ఇక మాకు అసలు మేము దాదాపు ఎంత ఇంట్రాగేషన్ చేసినా చెప్పట్లేదు ఏంటిది అసలు ఏంటిది అని. లాస్ట్కి చేస్తే అప్పుడు చెప్తున్నారు, లేలే దొరికినాడు ఫొటోస్ ఇమ్మంటే అప్పుడు ఫొటోస్ ఇస్తే అది complete gold, rolled gold, rolled gold.
అది వాడు అక్కడ చెత్తలో పడేసినాడు. ఇంకా నయం అదృష్టం కొద్దీ ఆ చెత్తలో కూడా ఎవరు తీసుకుపోలే, అవి ఇంకా అక్కడ అక్కడే ఉన్నాయి. అవి తీస్తే తుప్పు పట్టిపోయినాయి. అట్లాంటి పరిస్థితి ఉంది. బాగా ఎగ్జాగరేషన్ ఎక్కువ ఉంది దీనిలో కూడా. మేము దొంగ పట్టుకుంటేనే ఇస్తాం, ఎంత చెప్పినా అంతే ఇస్తాం. కానీ ఈసారి కాబట్టి మేము కూడా సిపి గారు ఏమన్నారంటే ఫస్ట్ టైం కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టండి, ఈసారి నుంచి కంపల్సరీ దొంగతనం అయింది అంటే బిల్స్ కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఎందుకంటే వాళ్ళు పోయి ఒకటేసారి పది తులాలు పోయినాయి, ఇరవై తులాలు పోయినాయి, అన్నీ ఎక్కడ చూడు ఇరవై తులాలు ముప్పై తులాలు అంటున్నారు. మళ్ళీ వాళ్ళు బయట స్టేట్స్కి పోయినా అంటున్నారు, అటు ఊరికి పోతున్నారు, తీర్థయాత్రలకు పోతున్నారు, పక్కన వాళ్ళు ఎవరో దగ్గరికి ఇవ్వాలని ఎప్పటి నుంచో చెప్తున్నాము. ప్లస్ అపార్ట్మెంట్లో కూడా మేము చెప్పేది ఏంటంటే వాచ్మెన్స్ మన అపార్ట్మెంట్ ఉండేదే సేఫ్టీ కోసం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇళ్ళలో దొంగతనాలు అవుతున్నాయి అవి అవుతున్నాయి అని చెప్పి సేఫ్టీ కోసం అపార్ట్మెంట్స్ తీసుకుంటారు. ఆ వాచ్మెన్ని పెట్టుకుంటాడు, వాచ్మెన్ వాడు తాగి పండుకుంటాడు వాడు. ఎందుకు మరి వాచ్మెన్ ఎందుకు పెట్టుకోవాలి మనం? వాచ్మెన్ ఉండి అక్కడ కనీసం వాడు వచ్చేటోడిని పోయేటోడిని చేసుకుంటే మనకి ఏమైనా ఐడెంటిఫై అవుతుంది. ప్లస్ ఇక్కడ మనము బొమ్మరిల్లు అపార్ట్మెంటును పిఎన్ఆర్ డూప్లెక్స్ అది కూడా అక్యూజ్డ్ ఐడెంటిఫై అయినాడు. ఇది మధ్యప్రదేశ్ తండా పిఎస్ లిమిట్స్ తార్ గ్యాంగ్ అని చెప్పి అక్కడ కూడా మన భానుప్రకాష్ పోయి వచ్చినాడు. వాళ్ళు సింగరేణి అఫెన్స్ కూడా నాలుగు చేసినారు అక్కడ. కాదే ఇంకా వాళ్ళు అక్కడ ఊర్లోకి రాలేదు, అక్కడ ఇన్ఫార్మర్స్ పెట్టి వచ్చినాం మనము. మళ్ళీ ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని కూడా అతి త్వరలో పట్టుకుంటాం మనం. పట్టుకుంటే అదే ఆ కేసు కూడా డిటెక్ట్ అవుతుంది. ఇంకొక మేజర్ కేసు మనకి ఏంది టీచర్స్ ఆ ఖానాపూర్ హవేలీ, ఖానాపూర్ హవేలీలో ఒక కేసు ఉంది, అది కూడా ఐడెంటిఫై అయినారు, అది కూడా త్వరలోనే డిటెక్ట్ చేస్తాం. దీంతోనే ఖమ్మం టౌన్లో మ్యాక్సిమం దొంగతనాలన్నీ మనకి ఇప్పుడు డిటెక్ట్ అయిపోయినట్టే. అక్యూజ్డ్ ఐడెంటిఫై అయినారు కాబట్టి మనం డిటెక్షనే ఉంది ప్రాసెస్ అయితే. కాబట్టి పబ్లిక్ కూడా కొద్దిగా దొంగతనాలు అయినప్పుడు కొద్దిగా కరెక్ట్ ఫిగర్ ఇవ్వాలి మాకు. కరెక్ట్ ఫిగర్ ఇస్తే బాగుంటుంది, లేకపోతే ఎగ్జాగరేషన్ ఇస్తే మనం చాలా చాలా కష్టమవుతుంది మాకు. ఈ పైసలతోని చైన్ స్నాచింగ్స్కి వాటికి వీటికి యూజ్ అవుతుంది అని చెప్పి వెహికల్స్ కొన్నారు, కొత్తవి కొన్నారు. అందు కొత్త వెహికల్స్ అవి just one month two months అయినాయి వెహికల్స్ కొని. అందుకనే ఇమీడియట్గా ఆ వెహికల్ ఆ పైసలే కాబట్టి ఆ వెహికల్స్ కూడా రికవర్ చేస్తాం. ఇది మన two town P S limits bank కాలనీలో ఈ ఐదు కేసులు ఇప్పుడు మీకు ఇచ్చినారు serial number one two four. లేలే కాదు, ఇంట్లో దొంగతనం చేసింది బ్యాంక్ కాలనీలో ఉన్న చూసిన నాలుగు ఏడు ఇరవై ఇరవై ఐదు మొత్తం. అంటే ఈ వెహికల్స్ అవన్నీ కూడా వేసుకుంటే సిక్స్టీన్ ల్యాక్స్ దాకా అవుతుంది. పదహారు పదహారు దానిలో కూడా ఇచ్చినాము కింద.